మనకు మనమే ఎదగాలి, మన భవిష్యత్తును మనమే సృష్టించుకోవాలి, మన సక్సెస్ను మనమే చూసుకోవాలి, మన కుటుంబాన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలి, మన వంశక్రమాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి, సమాజంలో మన గుర్తింపును గౌరవాన్ని మనమే పెంచుకోవాలి. దానికి చిన్న చిన్న త్యాగాలు చేస్తే చాలు. మన తల్లిదండ్రులాగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి పోషించవలసిన అవసరం లేదు. కేవలం ఆరు నుంచి ఎనిమిది నెలలు. ఆ తర్వాత మీరు బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది, మీ భార్య బాగుంటుంది, మీ భర్త బాగుంటాడు, మీ పిల్లలు బాగుంటారు. ఆటోమేటిక్గా మీ కుటుంబం బాగుంటుంది, మీ వంశక్రమం మారిపోద్ది. ఆరు నెలల కష్టం అంట అరవై సంవత్సరాలు చూపిస్తారు మరి ఆ ఎఫెక్ట్. మరి ఈ ఆరు నెలల్లో మీరు ఎంత కష్టపడితే బాగుంటుందో ఒకసారి ఆలోచించుకోండి. నిజాయితీగా కష్టపడిన సిక్స్ మంత్స్ చాలండి, ఐదు సంవత్సరాలు అవసరం లేదు.